హలో ఫ్రెండ్స్, నేను మీ Rani. Welcome to Rani's kitchen. ఈరోజు స్నాక్స్ రెసిపీ చేసి చూద్దామండి. పకోడీ ఆనియన్స్తో ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈ ప్రాసెస్లో డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ని వాడబోతున్నానండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు నిండా పెసరపప్పు తీసుకుని ఒక గంట ముందు గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకుని బాగా నానబెట్టుకోండి. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు అటుకుల్ని తీసుకుని వేరొక గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకుని నానబెట్టుకోండి. పెసరపప్పు అనేది ఎక్కువసేపు నానాలండి, కానీ అటుకుల్ని మాత్రం ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతాయి. ఇలా నానిన పెసరపప్పుని వాటర్ అన్నీ కూడా తీసేసుకుని చూపిస్తాను. మనం ఎక్కువగా ఆనియన్స్ పకోడీ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఈ ప్రాసెస్లో పెసరపప్పు వాడబోతున్నానండి. దానితో పాటు అటుకులను కూడా వాడబోతున్నాను. స్నాక్స్ అనేవి చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి, కమ్మగా ఉంటాయి. ఎప్పుడు కూడా ఈ టేస్ట్ అనేది ఇంతకుముందు మీరు చూసుండరు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు వీడియోని మిస్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ప్రాసెస్ అంతా చూడండి. ఇప్పుడు నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్ అన్నీ తీసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇలా రుబ్బిన పిండి అంతా కూడా వేసేసుకున్నాం కదా. దీనిలోకి నానబెట్టుకున్న అటుకుల్ని చూద్దాం. అటుకుల్లో వాటర్ అనేవి ఏమైనా ఉంటే అవన్నీ కూడా తీసేసుకోండి. ఇప్పుడు చేత్తోనే అటుకుల్ని మెత్తగా మ్యాష్ చేసుకోండి. అటుకులు అనేవి ఈజీగా నానిపోతాయి కదండి. అంతేకాకుండా మనం చేత్తో ఊరికే చాలా తేలిగ్గా మనం వాటిని ముద్దలాగా చేసేసుకోవచ్చు కదా. ఇలా అటుకులన్నీ కూడా ముద్దలాగా అయిన తర్వాత అవన్నీ కూడా పెసరపిండిలో వేసేసుకోండి. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వాము వేసుకోండి. ఒక ఐదారు టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి అనేది మనం రుబ్బుకున్న పిండి మెత్తగా ఉన్నట్లయితే ఎక్కువ పిండి వేసుకోండి, కరెక్ట్గా ఉంటే తక్కువ బియ్యపిండి వేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఆనియన్స్లో బాగా కలుపుకోండి. ఆనియన్స్ నుంచి వాటర్ వచ్చి పిండి అంతా కూడా చాలా వరకు తడుస్తుంది కదా. తర్వాత వేడివేడిగా ఉన్న ఆయిల్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఒక కప్పు నిండా వాటర్ పెట్టుకోండి. వాటర్లో చేతిని తడుపుకుంటూ పిండిని సరిపడా కన్సిస్టెన్సీకి వచ్చే వరకు కలుపుకోండి. అవసరానికి తగ్గట్టుగా మాత్రమే వాటర్ పోసుకోండి. పిండి అనేది మరీ ఎక్కువగా గట్టిగా ఉండకూడదండి, కొంచెం లూజుగానే కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగుతున్నప్పుడు కలుపుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ అలా పకోడీలాగా వేసుకోండి.
ఇప్పుడు ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా బాగా ఫ్రై చేసుకుని కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి కదా, ఓపెన్ చేసి చూసి ప్రాసెస్ కానీ వాటి రెసిపీస్ కానీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఆయిల్ నుంచి తీసేసుకుని వేరొక ప్లేట్లో వేసుకున్నాం కదా, మరలా మనం చేత్తో చేతి పక్కనే కప్పు నిండా వాటర్ పెట్టుకున్నాం కదా, వాటర్లో చేతిని తడుపుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా ఆయిల్లో వేసుకోండి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న పిండి అంతా కూడా ఆయిల్కి పట్టినన్ని పకోడీలు వేసుకుని కరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇంకా tasty tasty moong dal pakodi ready అయిపోయాయండి. పోహా అటుకులు అటుకుల పకోడీ రెడీ అయిపోయాయి. చాలా టేస్టీ రెసిపీ. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో చేసుకోవచ్చు, ఈవినింగ్ టీ టైంలో కూడా చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి కూడా ఈ ప్రాసెస్ని పదే పది నిమిషాల్లో కంప్లీట్ చేసి వారికి సర్వ్ చేయొచ్చండి. చాలా టేస్టీ అయిన రెసిపీ, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. వీటిని టొమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.